వైసీపీ హయాంలో జరిగిన మద్యం కుంభకోణం ప్రపంచంలోనే భయంకరమైన మాఫియా ముఠాలకు ఊహకందని ఓ స్కెచ్. అధికారం అండతో వ్యవస్థల్ని భ్రష్టు పట్టిస్తూ మద్యం మాఫియా సాగించిన వేల కోట్ల రూపాయల దోపిడీ. హద్దుల్లేని ధనదాహంతో ప్రభుత్వంలోని కీలక వ్యక్తులు, అధికారులు కలిసి పేదల జీవితాలతో చేసిన దందా. నాసిరకం మద్యంతో ముంచెత్తి ప్రజల ప్రాణాలతో అరాచక ముఠా ఆడిన వికృత క్రీడ. ఈ కుంభకోణంలోని పాత్రధారులంతా దొరికారు. వారిని వెనుక నడిపించిన సూత్రధారిపైనే ఇప్పుడు చర్చంతా. కుంభకోణంలో ఆ శక్తి పాత్రను నిగ్గు తేల్చే దిశగా దర్యాప్తు వేగంగా సాగుతోంది.
ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, మిథున్ రెడ్డి, విజయసాయిరెడ్డి, కెసిరెడ్డి రాజశేఖరరెడ్డి, గోవిందప్ప బాలాజీ వీరంతా మద్యం కుంభకోణంలో పాత్రధారులు. అప్పటి సీఎం జగన్కు అత్యంత సన్నిహితులు, ఆత్మబంధువులు, నమ్మిన బంట్లు. మద్యం కుంభకోణంలో పాత్రధారులుగా ఉన్న వీరంతా అరెస్టై రిమాండులో ఉన్నారు. దర్యాప్తులో ఇంతవరకు వెల్లడైన అంశాలు, నిందితులిచ్చిన వాంగ్మూలాలు పాత్రధారుల్ని వెనక ఉండి నడిపించిన ఆ శక్తి చుట్టే తిరుగుతున్నాయి. కుంభకోణంలో ఆ శక్తి పాత్రను తేల్చే దిశగా దర్యాప్తు సాగుతోంది. మద్యం కుంభకోణంతో పాత్రధారులంతా డబ్బులు దండుకున్నా అత్యధిక మొత్తం ముడుపులు చేరింది ఆ అంతిమ లబ్ధిదారుకేనని ఇప్పటి వరకు వెల్లడైన అంశాల్ని బట్టి స్పష్టమవుతోంది. దాన్ని ఆధారాలతో సహా నిరూపించే దిశగా దర్యాప్తు సాగుతోంది. మద్యం కుంభకోణంలో సీఎంఓ నుంచి చక్రం తిప్పింది కె ధనుంజయరెడ్డి. ఈయన విశ్రాంత ఐఏఎస్ అధికారి, అప్పట్లో సీఎంఓ కార్యదర్శి, వైఎస్ కుటుంబానికి నమ్మిన బంటు, జగన్ కోటరీలో అత్యంత కీలకమైన వ్యక్తి. వైసీపీ ప్రభుత్వంలో ఆయన డిఫాక్టో సీఎం. సీఎంఓతో పాటు మొత్తం అధికార యంత్రాంగానికి ఈయన మాటే శాసనంగా సాగింది. జగన్ తరపున అన్ని అధికారిక, అనధికారిక లావాదేవీలు, రాజకీయ వ్యవహారాలు ఈయనే చక్కబెట్టేవారనే ఆరోపణలున్నాయి. మంత్రులైనా, ఎమ్మెల్యేలైనా, ప్రభుత్వ కార్యదర్శులైనా ధనుంజయరెడ్డికి చెబితే సీఎంకు చెప్పినట్లే అనే స్థాయిలో ఈయనకు జగన్ ప్రాధాన్యమిచ్చారు. ముడుపుల వసూళ్లకు వీలుగా మద్యం విధానాన్ని సిద్ధం చేయడం, అమలుకు అవసరమైన అధికారుల నియామకంలో ధనుంజయరెడ్డిది ప్రధాన పాత్ర అని, ముడుపులు ఎంత చెల్లించాలన్న దానిపై హైదరాబాద్, తాడేపల్లిలో తరచూ జరిగిన సమావేశాల్లో పాల్గొనేవారనే ఆరోపణలు ఉన్నాయి. మద్యం కంపెనీలు, డిస్టిలరీల నుంచి రాజ్ కెసిరెడ్డి, ఆయన అనుచరగణం వసూలు చేసిన ముడుపుల సొమ్మును అంతిమ లబ్ధిదారుకు చేర్చడంలో ధనుంజయరెడ్డి కీలకంగా వ్యవహరించినట్లు సిట్ పేర్కొంది. హైదరాబాద్లో జరిగే సిండికేట్ సమావేశాలకు హాజరై కీలక సందేశాల్ని రాజ్ కెసిరెడ్డికి చేరవేసి తిరిగి వెళ్లేటప్పుడు ముడుపుల సొమ్మును తన వాహనంలోనే తీసుకెళ్లేవారని సిట్ దర్యాప్తులో వెల్లడైనట్లు సమాచారం. ఆ క్రమంలో ధనుంజయరెడ్డి కూడా భారీగా లబ్ధి పొందారని, బంధువులు, స్నేహితులు, బినామీల పేరిట భారీగా పెట్టుబడులు పెట్టారని సిట్ గుర్తించింది.
మాజీ సీఎం జగన్కు అప్పట్లో ఓఎస్డీగా పనిచేసిన కృష్ణమోహన్ రెడ్డి వైఎస్ కుటుంబానికి నమ్మిన బంటు. గతంలో ఆర్డీఓగా పనిచేసిన ఈయన వీఆర్ఎస్ తీసుకున్నారు. జగన్ జైల్లో ఉన్నప్పుడు విజయమ్మ వద్ద ఓఎస్డీగా పనిచేశారు. ఆ తర్వాత జగన్ వద్ద చేరారు. వైసీపీ అధికారంలోకొచ్చాక జగన్ ఈయనను తన ఓఎస్డీగా నియమించుకున్నారు. జగన్కు నీడలా ఉంటూ ఆయన తరపున ఆంతరంగిక, ఆర్థిక వ్యవహారాలన్నీ చక్కబెట్టేవారు. వివేకా హత్య కేసులో సీబీఐ ఆయనను విచారించింది. సీఎం ఓఎస్డీగా అధికారాన్ని అడ్డుపెట్టుకుని ఉమ్మడి నెల్లూరు జిల్లా మైనింగ్ రంగంలో చక్రం తిప్పారు. మద్యం కుంభకోణం కుట్రకు రూపకల్పన నుంచి చివరి వరకు అన్ని స్థాయిల్లోనూ కృష్ణమోహన్ రెడ్డి కీలక పాత్ర పోషించినట్లు సిట్ గుర్తించింది. అంతిమ లబ్ధిదారు సూచనల్ని సిండికేట్కు తెలియజేయడం, మద్యం ముడుపుల్ని ఆయనకు చేరవేయడంలో ఈయనే కీలకంగా వ్యవహరించినట్లు సిట్ పేర్కొంది. ముడుపుల సొమ్ము కృష్ణమోహన్ రెడ్డికే ఇచ్చేవారమని పలు డిస్టిలరీల యజమానులు వాంగ్మూలమిచ్చారు. ఆ సొమ్మును అంతిమ లబ్ధిదారుకు చేర్చడంతో పాటు కొంత కృష్ణమోహన్ రెడ్డి కూడా వెనకేసుకున్నారని, తన కుమారుడు రోహిత్ రెడ్డి డైరెక్టర్గా కంపెనీలు స్థాపించి వాటి ద్వారా నిధులు తరలించారని సిట్ పేర్కొంది. హైదరాబాద్, బెంగళూరులో స్థిరాస్తి వ్యాపారాల్లో పెట్టుబడులు పెట్టినట్లు గుర్తించింది. Bharathi cements director Govindappa Balaji Jagan, ఆయన భార్య భారతీలకు నమ్మిన బంటు. వృత్తిరీత్యా చార్టెడ్ అకౌంటెంట్ అయిన బాలాజీనే భారతీ ఆర్థిక వ్యవహారాలన్నీ చూస్తారు. రెండు వేల పది ఏప్రిల్ ముప్పై నుంచి భారతీ సిమెంట్స్ పూర్తికాలపు డైరెక్టర్గా పనిచేస్తున్నారు. ఆ సంస్థ ఆర్థిక వ్యవహారాలు, కొనుగోళ్లు, IT కార్యకలాపాలన్నీ ఆయనే పర్యవేక్షిస్తారు. వైసీపీ ప్రభుత్వంలో నెంబర్ టూగా అధికారం చెలాయించిన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి చిత్తూరు జిల్లా జెడ్పీ చైర్పర్సన్ పదవిని తన బంధువు సోమశేఖర్రెడ్డికి ఇప్పించుకోవడానికి చేసిన ప్రయత్నాలకు గోవిందప్ప బాలాజీ చెక్ పెట్టారంటే ఆయనకు జగన్తో ఉన్న సాన్నిహిత్యమేంటో అర్థం చేసుకోవచ్చు. తన సోదరుడు శ్రీనివాసులకు ఆ పదవిని బాలాజీ సాధించి పెట్టారు. అసెంబ్లీ ఎన్నికల్లో తన సోదరుడికి పలమనేరు వైసీపీ టికెట్ కోసం ప్రయత్నించారు. మద్యం కుంభకోణం కర్త, కర్మ, క్రియల్లో గోవిందప్ప బాలాజీ ఒకరు. సిండికేట్లో క్రియాశీలకంగా వ్యవహరించారు. ముడుపుల సొమ్ము అంతిమ లబ్ధిదారులకు చేర్చడంలో ఈయనదే కీలక పాత్ర. ముడుపుల సొమ్మును వేర్వేరు డొల్ల కంపెనీలు, సంస్థల్లోకి రూటింగ్ చేయడంలో మాస్టర్ మైండ్ ఈయనదే. ఒక్క బెంగళూరులోనే స్థిరాస్తి రంగంలో వెయ్యి కోట్ల పెట్టుబడులు పెట్టడంలో ఈయన కీలకమని సిట్ గుర్తించింది. ముడుపుల సొమ్ము గోవిందప్పకు ఇచ్చామని పలు డిస్టిలరీల యజమానులు వాంగ్మూలమిచ్చారు. మద్యం సిండికేట్కు కింగ్ పిన్ కెసిరెడ్డి జగన్ భారతీలకు సమీప బంధువు. వారి కుటుంబానికి అత్యంత సన్నిహితుడు. వైసీపీ అధికారంలోకొచ్చాక ఆయనను రాష్ట్ర ప్రభుత్వ IT సలహాదారుగా జగన్ నియమించారు. పేరుకే IT సలహాదారు కానీ ఆయన ఆ పని ఎప్పుడూ చేసింది లేదు. అంతిమ లబ్ధిదారు సూచనల మేరకు కొత్త మద్యం విధానం రూపకల్పన, బ్రాండ్ కిల్లింగ్, ముడుపుల వసూళ్ల ఫార్ములా రూపకల్పన, మద్యం కంపెనీలు, డిస్టిలరీల నుంచి ముడుపులు వసూళ్లు చేయడం, డిస్టిలరీల స్వాధీనం, నాసిరకం బ్రాండ్లతో మార్కెట్ను ముంచెత్తడం వరకు జరిగిన మొత్తం కుంభకోణానికి ఈయనే కింగ్ పిన్.
డిస్టిలరీల నుంచి లంచాల వసూళ్లు, దానికోసం క్యాష్ హ్యాండ్లర్లు, క్యాష్ కొరియర్ అనే కొత్త వ్యవస్థల్ని ఏర్పాటు చేయడం వంటి వ్యవహారాలన్నీ చూసింది రాజశేఖరరెడ్డే. హైదరాబాద్ జూబ్లీహిల్స్లో కార్యాలయం ఏర్పాటు చేసి అక్కడి నుంచి దందా నడిపించారు. ఏ ఏ బ్రాండ్లకు ఆర్డర్లివ్వాలో బేవరేజెస్ కార్పొరేషన్కు ఈయనే నిర్దేశించేవారు. బినామీలతో ఈడీ క్రియేషన్స్ అనే సంస్థ ఏర్పాటు చేసి సినిమాల నిర్మాణంలో పాలు పంచుకున్నారు. ముడుపుల సొమ్మును స్థిరాస్తి, విద్యుత్ రంగాల్లో భారీగా పెట్టుబడులు పెట్టారు. హైదరాబాద్లో కార్పొరేట్ ఆసుపత్రుల్లో వాటాలు కొనుగోలు చేశారు. బిగ్ బాస్ తరపున ఈయన పెట్టుబడులు పెట్టినట్లు సిట్ గుర్తించింది. జగన్కు విశ్వాసపాత్రుడైన విజయసాయిరెడ్డి మద్యం మాఫియా వ్యూహకర్త. వైసీపీలో అత్యంత కీలక నేత విజయసాయిరెడ్డి. వైఎస్ కుటుంబానికి ఆత్మ బంధువు, ఆడిటర్. జగన్ తండ్రి రాజశేఖరరెడ్డి హయాం నుంచి వారి పెట్టుబడులు, ఆర్థిక వ్యవహారాలు చూసింది ఈయనే. డొల్ల కంపెనీల్ని సృష్టించడంలో దిట్ట. జగన్ సంపాదించిన అక్రమాస్తుల కేసుల్లో సహనిందితుడు. రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ అధికారంలోకొచ్చాక అపరిమితమైన అధికారాలు చెలాయించారు. వైసీపీ పార్లమెంటరీ పార్టీ అధ్యక్షుడిగా, పార్టీ ఉత్తరాంధ్ర వ్యవహారాల ఇన్ఛార్జిగా వ్యవహరించారు. వైసీపీ ప్రభుత్వంలో విశాఖలో జరిగిన పలు భూముల కుంభకోణాలు, అరాచకాల్లో ఈయనపై అనేక ఆరోపణలు ఉన్నాయి. ప్రస్తుతం ఈయన, జగన్ పైకి పరస్పర విమర్శలు చేసుకుంటున్నా వారిద్దరిది విడదీయరాని అనుబంధమే. మద్యం మాఫియా కుట్ర రూపకల్పన, ముడుపులు నిర్ణయించడంతో పాటు వాటి అమల్లో విజయసాయిరెడ్డి కీలకంగా వ్యవహరించారు. కొత్త మద్యం విధానం, ముడుపులకు సంబంధించిన చర్చలు విజయసాయిరెడ్డి నివాసంలోనూ జరిగాయి. అదాన్కు అరవై కోట్లు, ఎస్పీవై డిస్టిలరీస్కు నలభై కోట్లు అరబిందో సంస్థ ద్వారా ఇప్పించడంలో కీలకంగా వ్యవహరించారు. ఈ డిస్టిలరీల్లోనే అత్యధిక శాతం జే బ్రాండ్ల మద్యం తయారైంది. మద్యం ముడుపుల సొమ్ము సాయిరెడ్డి ద్వారా అంతిమ లబ్ధిదారుకు చేరినట్లు సిట్ దర్యాప్తులో గుర్తించింది. మద్యం కుంభకోణంలో అంతిమ లబ్ధిదారు తర్వాత ఆ స్థానం రాజంపేట ఎంపీ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డిదే. వైసీపీ హయాంలో నెంబర్ టూగా పెత్తనం చెలాయించిన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కుమారుడైన మిథున్ రెడ్డి జగన్కు అత్యంత సన్నిహితుడు. రాజకీయాల్లోకి రాకముందే జగన్కు మిత్రుడు. ఎన్నికల్లో పార్టీకి నిధుల సమీకరణ బాధ్యతలు నిర్వహిస్తారు. ఢిల్లీలో జగన్ తరపున లాబియింగ్ చేసేది ఈయనే. డిస్టిలరీలు, సరఫరా కంపెనీల నుంచి ముడుపుల వసూళ్ల కోసం రాజ్ కేసిరెడ్డితో కలిసి హవాలా నెట్వర్క్ రూపొందించడంలో, వారు వసూలు చేసిన మొత్తాన్ని బిగ్ బాస్కు చేర్చడంలో మిథున్ రెడ్డిదే కీలక పాత్ర అని సిట్ తేల్చింది. బహుళ అంచెల హవాలా నెట్వర్క్ రూపకల్పన, అమలు, పర్యవేక్షణ ఈయన కనుసన్నల్లోనే జరిగిందని సిట్ గుర్తించింది. దోపిడీకి వీలుగా ముందు కీలక స్థానాల్లో అనుకూల అధికారుల్ని నియమించుకున్నారు. ఐఆర్టీఎస్ అధికారి వాసుదేవరెడ్డి డిప్యూటేషన్పై తీసుకొచ్చి beverages corporation M D, distilleries, breweries కమిషనర్గా నియమింపజేశారు. చెప్పినట్లు చేస్తే ఐఏఎస్కు ప్రమోట్ చేయిస్తానని అసిస్టెంట్ కమిషనర్ సత్యప్రసాద్కు ఆశ చూపించారు. సరఫరా ఆర్డర్ల జారీ విధానాన్ని ఆటోమేటిక్ పద్ధతి నుంచి మాన్యువల్గా మార్చడంలో, ఒక్కో కేసు మద్యానికి ఎంత ముడుపులు వసూలు చేయాలో నిర్ణయించడంలో కీలకంగా వ్యవహరించారు.
మద్యం కుంభకోణంలో జగన్ పెదనాన్న కుమారుడు ఒకరి పాత్ర ఉన్నట్లు సిట్ దర్యాప్తులో తేలింది. కేసిరెడ్డి రాజశేఖరరెడ్డి తాను వసూలు చేసిన ముడుపుల సొమ్మును ఈయనకు అందించేవారని, ఈయన ద్వారా అంతిమ లబ్ధిదారుకు చేరేదని సిట్ దర్యాప్తులో వెల్లడైనట్లు సమాచారం.